హలో అండి అందరికీ. రేపొద్దున్న అయితే పది ముప్పై లోపు అయితే పూజ అయితే చేసేసుకోవాలండి. సో, అందుకని మనకి పొద్దున్న అంటే చిన్న పిల్లలతో ఉన్న వాళ్ళకి, ఆఫీస్ వర్క్ ఉన్న వాళ్ళకైతే కుదరదు. సో, అందుకని కొన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో అయితే మీతో నేను చెప్పాలని అయితే అనుకుంటున్నానండి. మ- ఫస్ట్ టైం మీరు ముందు రోజే అంటే రేపు శుక్రవారం కదండీ! గురువారమే మీరు మొత్తం క్లీనింగ్ సెక్షన్ అంతా పెట్టేసుకోండి. అంటే నాన్ వెజ్ తినకూడదనమాట క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాక. మొత్తం నేనైతే ఆహ్, కడిగేసుకొని శుభ్రంగా ముగ్గులైతే పెట్టేసుకున్నానండి. గుమ్మం ఎదురకుండా అయితే ముగ్గుతో వేస్తాననమాట. ఈవినింగ్ పెడతానండి. రేపొద్దున్న నాకు వీలవదు. సో, అందుకని మిగతాది చాక్ పీసులతో అయితే మొత్తం అంతా అయితే టైల్స్ మీద అయితే ఇలా పెట్టేసుకున్నాననమాట. ఇంకా మ్యాట్లు ఇలాంటివి ఉంటావు కదా! అవి ఈరోజే ఇది మీకు తెలిసే ఉంటది. ఇంకా వాషింగ్ అంతా ఈరోజే పెట్టుకోండి. ఎందుకంటే రేపొద్దున్న బట్టలు ఉతకటం ఇలాంటివి ఏమీ చేయకూడదనమాట. కడగకూడదు కూడా. సో, అందుకని క్లీనింగ్ సెక్షన్ కూడా నేనైతే ఈరోజైతే పెట్టేసుకున్నానండి. సో, అందుకని మొత్తం ఇల్లంతా అయితే అయితే పెట్టేస్తున్నానండి. కొంతమంది కడుక్కుంటారు, ఆప్షనల్ అనమాట. మాకైతే వాటర్ వెళ్ళటానికి లేదు. సో, అందుకనైతే ఇలా అయితే పెట్టేస్తున్నానండి. మా అంటే టైల్స్ మీద ముగ్గులైతే కనిపించవు కదా! బయటైతే కనిపిస్తాయి. అందుకని ఇక్కడైతే జస్ట్ చిన్నగా గీత అయితే వేస్తున్నాను. ఇంకోటేంటంటే మొత్తం మనం కడుక్కున్నప్పుడు ఎలాగో గుమ్మాలైతే కడుగుతాం కదండీ! సో, అందుకని గడపలను కూడా అయితే మీరైతే పసుపు రాసేసుకొని గంధాలతో అయితే బొట్టయితే పెట్టండి. సో, ఈ నేనైతే క్లీన్ అయితే చేసుకున్నాను. ఇంక పసుపు, కుంకుమ తీసుకొని, గంధం తీసుకొని బొట్లయితే పెట్టేసుకోండి. రేపొద్దున్న గడప పూజ కంపల్సరీ చేయాలి. అప్పుడైతే పూజ చేసుకోండి. ఇప్పుడైతే ఆహ్, అంటే క్లీనింగ్ సెక్షన్ కాబట్టి మంచి నీట్‌గా అయితే గడపనైతే శుభ్రం చేసుకొని బొట్లయితే పెట్టుకోండి. ఇంకా మామిడాకులు ఉంటాయి కదా అండీ! అవన్నీ ఈ రోజు నైటే కట్టేసుకోండి. ఎందుకంటే రేపొద్దున్న స- శుక్రవారం మేబీ పాత మామిడాకులు ఒకవేళ గుమ్మాన ఉంటే మళ్ళీ తీయటానికి సెంటిమెంటల్‌గా ఉంటది. సో, అందుకని ఈరోజే అయితే క్లీన్ చేసేసుకోండి. దేవుడి గది కూడా ఈరోజే క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టేసుకోండి. ఇంకా రేపొద్దున్న మనం ఆహ్, దేవుడి దగ్గరికి వాడే ఇత్తడి సామాన్లు ఇవన్నీను ఉంటాయి కదా! అవి ఈరోజు ఈవినింగే అయితే చింతపండు అదిని పట్టేసయితే కడిగేసుకోండి. రేపొద్దున్న మీకు సెంటిమెంటల్‌గా ఫీల్ అవుతే రేపొద్దున్న నార్మల్ వాటర్‌తో కడిగేసుకోవచ్చనమాట. రేపొద్దున్న మళ్ళీ ఆహ్, చింతపండు పెట్టి ఇవన్నీ పెట్టి మళ్ళీ మనం పిండి వంటలు చేసుకొని పూజ దగ్గరికి ఎళ్లి సర్దుకోవడం ఇవన్నీ లేట్ అయిపోతాయి. సో, అందుకని. ఇంకా పూజ అనగానే మనం బ్యాంగిల్స్ అదీనైతే మంచిగా అయితే వేసుకుంటాం కదండీ! సో, రేపొద్దున్న శుక్రవారం కూడా అందుకని గాజులైతే మార్చుకోకూడదు. అందుకని ఈరోజు ఈవినింగే మీరు గాజులు కూడా మార్చేసుకోండి. దగ్గరయితే పెట్టేసుకోండి. ఒకవేళ లేదు మేము రేపే మార్చుకుంటాం అనుకుంటే అన్నీ ప్రిపేర్‌గా అయితే పెట్టేసుకోండి. ఇంకా మన ఆడవాళ్ళు మెయిన్ ఎక్కువగా థింక్ చేసేదేంటంటే శారీ గురించి కదా! సో, అందుకని శారీ అండ్ దానికి కావాల్సిన మొత్తం ఆహ్, ఏం ఐటెమ్స్ కావాలో మీకు శారీ మీదకి అవన్నీ అయితే తీసేసుకొనైతే పక్కన పెట్టేసుకోండి. సో, ఇంతేనండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.